కుంభరాశి వారికి 15, 16, 17వ తేదీలలో జరగబోయేది ఇదే. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో గాని మీకు మంచి రోజులు అనేవి ప్రారంభం కాబోతున్నాయి. అదేంటో ఈ video లో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ video చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ధనిష్ట 3, 4 పాదములు లేదా శతభిషం 1, 2, 3, 4 పాదములు లేదా పూర్వభద్ర 1, 2, 3, 4 పాదములో జన్మించిన వారు కుంభరాశికి చెందిదనం. కుంభరాశి వారు ఉదార స్వభావం కలిగిన వారు. అయితే ధైర్యం మరియు సాహసోపేతమైనటువంటి స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. వీరు కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఆసక్తి కలిగి ఉంటారు. ఎల్లప్పుడూ జ్ఞానాన్ని పొందేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. వీరు సాధారణంగా నిజాయితీ గలవారు, మంచి నైతిక విలువలతో కూడి ఉంటారు. అయితే 15, 16, 17వ తేదీలలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారు తలపెట్టినటువంటి కార్యక్రమాలలో ముందుకు సాగుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అవరోధాలు తొలగున, తోటివారి వలన మేలు చేకూరుతుంది. చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు విజయవంతం అవును. అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ధనయోగం ఏర్పడుతుంది. మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి. అదేవిధంగా ఆటంకాలను అధిగమిస్తారు. భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. కొన్ని సమయాలలో అనుకూలత ఏర్పడుతుంది. కృషితో విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా బలపడతారు. ఒక వ్యవహారంలో పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి. ఒక పనిలో మీకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. బంధువులతో విభేదాలు తొలగున, అనవసరమైనటువంటి కష్టాలు తొలగున, విఘ్నాలు తొలగున, ముందు చూపుతో వ్యవహరిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. అదేవిధంగా మంచి యోగదాయకమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. అవసరానికి ధనం లభిస్తుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన ఆనందకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. లాభదాయకమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు. ఆర్థికంగా ఎదుగుతారు. ఆర్థికంగా గొప్పవారు అవుతారు. ఉద్యోగంలో శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. అదేవిధంగా నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది.
కలహాలకు దూరంగా ఉంటారు. ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు. ఓర్పు సహనంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకుని ముందుకు సాగుతారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు. మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు. ఆనందాన్ని ఇచ్చే సంఘటనలు చోటు చేసుకుంటాయి. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. బుద్ధిబలంతో కీలకమైనటువంటి వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు. ఆర్థికంగా మేలు చేకూరుతుంది. అదృష్టం వరిస్తుంది. మనోబలంతో ముందుకు సాగి సంకల్పాలు అమలు చేస్తారు. స్థిరాస్తి వ్యవహారాలు అనుకూలిస్తాయి. బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు. ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి. అనవసరమైనటువంటి వివాదాలలో తలదూర్చవద్దు. ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడుతుంది. మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. వివాదాలకు తావివ్వవద్దు. అవగాహన లోపం లేకుండా చూసుకుంటారు. ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది. మీ యొక్క ప్రశంసలు లభిస్తాయి. అధికారుల సహకారం ఏర్పడుతుంది. అదేవిధంగా విశేషమైనటువంటి శుభ ఫలితాలు వెలువడిన ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు. అదేవిధంగా సమయానుకూలంగా స్పందిస్తారు. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. ఆటంకాలు తొలగున. అదేవిధంగా శుభ కార్యక్రమాలలో పాల్గొని కీర్తిని గడిస్తారు. విశేషమైనటువంటి కృషితో అనుకున్న దాన్ని సాధిస్తారు. ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలను సాధిస్తారు. తోటివారిని కలుపుకుని పోతే మేలు చేకూరుతుంది. ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. గొప్ప ఆలోచన విధానంతో ఆస్తిని వృద్ధి చేస్తారు. గృహయోగం ఏర్పడిన కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి. ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనిలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. మిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. విలువైనటువంటి వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. ఇంటా బయట బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. వ్యాపారం ఆనందంగా సాగున. ఉద్యోగులకు ఆశించినటువంటి మార్పులు ఏర్పడిన. నిరుద్యోగులకు అరుదైనటువంటి అవకాశాలు లభిస్తాయి. చేపట్టినటువంటి వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు. పాత బాకీలను వసూలు చేస్తారు. ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు. వ్యాపారం సంతృప్తికరంగా సాగున. ఉద్యోగాలలో వివాదాలను పరిష్కరిస్తారు. నూతన వాహనయోగం ఏర్పడిన దైవ చింతన ఏర్పడుతుంది. ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు. ముఖ్యమైనటువంటి పనుల్లో ఊహించినటువంటి ఆటంకాలు తొలగున. నూతన రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. అదేవిధంగా వివాదాలు తొలగున. మొండి బాకీలను వసూలు చేస్తారు. దాయాదులతో భూ వివాదాలు ఓ కొలికి వస్తాయి. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. ముఖ్యమైనటువంటి పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు.
బంధుమిత్రుల నుంచి శుభవార్తలు అందిన ఉద్యోగాలలో అధికారుల యొక్క అనుగ్రహం ఏర్పడుతుంది. చేపట్టినటువంటి పనిలో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఆప్తుల నుంచి విలువైనటువంటి సమాచారం లభిస్తుంది. అధికారుల అండదండలు ఏర్పడిన వ్యాపారాన్ని విస్తరిస్తారు. అంచనాలను అందుకుంటారు. ఆర్థిక పరంగా మేలు చేకూరుతుంది. గృహమున శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది. సంఘంలో ప్రముఖుల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది. ఉద్యోగమున అదనపు బాధ్యతల నుంచి ఉపశమనం లభిస్తుంది. సంతాన, ఉద్యోగ, వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మిత్రుల సహాయంతో కొన్ని కీలకమైనటువంటి పనులను పూర్తి చేస్తారు. శీఘ్ర విజయం లభిస్తుంది. ఉద్యోగంలో రాణిస్తారు. పట్టుదలతో పనిచేస్తారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. దైవబలం కాపాడుతుంది. సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు. కొత్త విషయాలను తెలుసుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఉన్నత లక్ష్యాలను సైతం సాధించగల సమర్థతను కలిగి ఉంటారు. సమయానుకూలంగా స్పందించి ప్రశంసలు అందుకుంటారు. చేసే పనిలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు. అభివృద్ధిని సాధిస్తారు. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి. పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. మనోబలం పెరుగుతుంది. బంధువులతో పొరపచ్చాలు రాకుండా జాగ్రత్త వహిస్తారు. మనోధైర్యంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. బుద్ధిబలం చురుగ్గా పనిచేస్తుంది. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన కొత్త బాధ్యతలు ఏర్పడిన అదేవిధంగా అనుకున్న ఫలితాలను సాధిస్తారు. అదేవిధంగా ఆనందంగా ముందుకు సాగుతారు. గత అనుభవంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. అదేవిధంగా వ్యాపారాది రంగాలలో అభివృద్ధి ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు తొలగున అదేవిధంగా విశేషమైనటువంటి ఫలితాలను సాధిస్తారు. ఆస్తిని వృద్ధి చేస్తారు. ధైర్యంగా వ్యవహరిస్తారు. కుంభరాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ video. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.